జూన్ ముప్పై తారీఖు నాడు హైదరాబాద్లోని indirapark దగ్గర ఉదయం పదకొండు గంటల నుంచి యాదవుల ఆత్మగౌరవ సభ కార్యక్రమం. మన ఆత్మగౌరవ సభని, మన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇలా దేశంలో, రాష్ట్రంలో ఎంతో చరిత్ర, సంస్కృతి, వారసత్వం ఉన్నటువంటి యాదవులకు మంత్రివర్గంలో లేకుండా చేయడం అనేది అత్యంత దుర్మార్గం అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. ఎంత కండకావరం మీకు, ఎంత అహంకారం మీకు. ఎప్పుడు కూడా చరిత్రలో ఎన్నడూ కూడా యాదవులు లేని మంత్రివర్గం లేదు. పక్క రాష్ట్రంలో ఇలా నలుగురు మంత్రివర్గంలో ఉన్నారు. గత గత ప్రభుత్వంలో కూడా మంత్రులు ఉన్నారు. బూర్గుల రామకృష్ణరావు ప్రభుత్వంలో ఉన్నారు, నీలం సంజీవ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నారు. ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని లేదు, ప్రతి ప్రభుత్వంలో ఉన్నారు. దేశంలో ఆ రోజు మన్మోహన్ సింగ్ ప్రభుత్వాన్ని యూపీఏ వన్, యూపీఏ టూ ప్రభుత్వాన్ని నిలబెట్టింది మా ములాయం సింగ్ యాదవ్, అఖిలేష్ యాదవ్ అన్న విషయాన్ని రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు గుర్తించాలి. మీకు తెలియదా? ఇలా తెలియకుండానే జరుగుతున్నదా? ఈ రాష్ట్రంలో ఏం జరుగుతున్నది? ఈ రాష్ట్రంలో సామాజిక న్యాయం అని చెప్పేసి మాట్లాడింది మీరు. ఈ దేశంలో సామాజిక న్యాయం అని మాట్లాడుతున్నారు. రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం చేతపట్టుకొని తిరుగుతూ ఉన్నాడు, దేశాన్ని ఎక్స్రే చేయాలంటున్నాడు, ఎవరెంత ఉంటే అంత అంత వాటా వేయాలంటున్నాడు, మీ హల్వాని అందరికీ పంచాలంటున్నాడు. మరి ఏమైంది మీ హల్వా? ఇక్కడ ఎవరికి పంచుతా ఉన్నారు రాహుల్ గాంధీ గారు? రేవంత్ రెడ్డి గారు మీకు మీ చుట్టాలకు మీ పక్కలకి హల్వా పంచుతారా, మాకు పంచరా? ఇంకా దానికోసము ఇలా ఇంకా మంత్రివర్గంలో స్థానం కల్పించలేదని చెప్పేసి ఇలా మరి సుదర్శన్ రెడ్డి లాంటి వాళ్ళు, ఇలా రా రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళు ఇలా అందరూ కూడా ఇలా మాట్లాడుతున్నారు. మాకు మంత్రి పదవి కావాలి, మాకు మంత్రి పదవి కావాలి, మాకు మంత్రి పదవి కావాలని చెప్పేసి ఇలా భూమంతా భూబండలం మొత్తం కూడా ఇలా బద్దలైనట్లుగా, ఇలా బ్రహ్మాండం బద్దలైనట్లుగా ఇలా వ్యవహరిస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీలోని కొంతమంది రేవంత్ రెడ్డి చుట్టాలు పక్కాలు. అంటే వీళ్ళే తిట్టుకుంటున్నట్లు, వీళ్ళే ఏడ్చినట్లు, వీళ్ళే తూడ్చినట్లు ఇలా రకరకాల డ్రామాలు ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నాయి. కాబట్టి మరీ ముఖ్యంగా అంటే మీరే ఇంకా వచ్చే మంత్రివర్గంలో కూడా మళ్ళీ భాగస్వామ్యం కావాలని చెప్పేసి ఇదంతా డ్రామా ఆడుతున్నారు. ఇదంతా రేవంత్ రెడ్డి గారు తెలిసే డ్రామా ఆడిపిస్తున్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మాకు యాదవులకు మంత్రివర్గంలో భాగస్వామ్యం కావాలి. అట్లాగే యాదవులతో పాటు మిగతా బీసీ వర్గాలకు కూడా మున్నూరు కాపులకు కానీ ఎంబీసీలకు కానీ మంత్రివర్గంలో భాగస్వామ్యం కావాలి. మాకు ఏదైతే కులగణన చేసి మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామన్నారు, ఇలా ఢిల్లీకి పంపించి చేతులు దులుపుకొని మీరు తప్పించుకునే కార్యక్రమం చేస్తున్నారు. మాకు నలభై రెండు శాతము మేము యాదవులు ఉన్నాము, బీసీలు ఉన్నాము, అది కూడా రావాలని చెప్పేసి డిమాండ్ తోటి రెండో దశ గొర్రెల పంపిణీ కార్యక్రమాన్ని మీరు వెంటనే చేపట్టాలని చెప్పేసి రెండు లక్షల రూపాయలని మా అకౌంట్లో వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ మేము ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాము. దీన్ని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము.
యాదవులకు స్వాతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలైనా ఇప్పటి వరకు కూడా మంత్రివర్గంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ పది సంవత్సరాలలో కానీ మరి మంత్రివర్గంలో స్థానం ఉండేది. కానీ దురదృష్టవశాత్తు ఇవాళ యాదవుల ఓట్లతో గద్దెనెక్కిన ఇవాళ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం యాదవులను మోసం చేసి మరి మంత్రి పదవి లేకుండా చేసిండ్రు. దీనికి నిరసనగా మా యాదవ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో మా బీసీ జన జనసభ రాష్ట్ర అధ్యక్షుడు మరి rajaramyadav గారి ఆధ్వర్యంలో యాదవ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో మరి ముప్పై మూడు జిల్లాల యాదవులందరూ వేలాదిగా ఈ నెల ముప్పయో తారీఖు మరి ఇందిరా పార్క్లో జరిగే మరి యాదవ యాదవ ఆత్మగౌరవ సభను ది వేలాదిగా తరలిచ్చి విజయవంతం చేయాలని కోరుతున్నాం. మెయిన్గా మా డిమాండ్స్ ఏంటంటే రాష్ట్ర మంత్రివర్గంలో యా యాదవులను తీసుకోవాలి. రెండోది ఐదు వేల కోట్లతోటి యాదవ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా మూడు ఎమ్మెల్సీలు ఇవ్వాలి, నామినేటెడ్ పదవులు కూడా ఇవ్వాలి. లేకపోతే మాత్రం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా యాదవులు ఓటనే ఆయుధంతో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పి చిత్తు చిత్తుగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓడగొడతామని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. జై యాదవ్.
ఈరోజు తెలంగాణ యాదవులలో తీవ్రమైనటువంటి ఆగ్రహము, అసంతృప్తి పెల్లుబుక్తా ఉన్నది. కారణం ఏమంటే వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు, కులపరంగా వచ్చినప్పుడు ఎవరి దగ్గరికి పోవాలనేటువంటి ఒక ప్రశ్న ఉద్భవిస్తూ ఉన్నది. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక ఐదుగురు ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు. ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళి మా సమస్యను చెప్పుకునేవాళ్ళం, ఎవరో ఒకరు స్పందించే వాళ్ళం, వాళ్ళ సమస్య తీరేది. మీరు మేము మేము గత ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీని ఐదు టికెట్లు అడిగాము మేము, వాళ్ళు రెండు టికెట్లు ఇచ్చారు. అది కూడా మా దురదృష్టవశాత్తు అతి ఎంత పోరాడినా కానీ అటు నిలబెట్టుకోలేకపోయాము. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిపాలనలో మాకు భాగస్వామ్యం కల్పించి నీ తీసుకున్నటువంటి విధాన నిర్ణయాలలో మా పాత్రను కల్పించవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి యాదవులు మూకుమ్మడిగా ఓటు వేయడమే దానికి కారణం. ఈరోజు యాదవులు ఒక ప్రశ్నిస్తున్నారు, అసంతృప్తి వెలగొడుతున్నారు. ఇది అసంతృప్తి ఆగ్రహంగా మారక ముందే స్పందించవలసిందిగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఇరవై నామినేటెడ్ పదవులు, రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పదవులు కావాలంటానంటే ఈ వేదిక ద్వారా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇరవైకి ఒక్కటి తగ్గినా తగ్గేదే లేదు. ఖచ్చితంగా ఇరవై నామినేటెడ్ పదవులు రాష్ట్ర స్థాయి పదవులు యాదవులకు కేటాయించాలంటే కోరుతా ఉన్నాం మేము. ధన్యవాదాలు.